శివాయ గురవే నమః. ముందుగా అందరికీ ఒక మనవి. ఈ ఛానల్లో పోస్ట్ చేసే జ్యోతిష విషయాలు నా యొక్క అనాలిసిస్ మరియు నా జ్ఞానం పరిధిని అనుసరించి మాత్రమే తెలియజేస్తున్నాను. వీటి నుండి మీరు లేదా మీ ద్వారా ఎవరైనా సరే జీవితానికి అన్వయించుకుంటే నేను బాధ్యుని కాదు. ఇది ఒక పురుషుడి జాతక చక్రం. నైన్టీన్ నైంటీలో జన్మించడం జరిగింది. జాతక చక్రంలో లగ్నం మిథున లగ్నం అయింది. లగ్నంలోనే గురువు ఆరుద్ర నక్షత్రం మీద ఉండడం జరిగింది. లగ్నం కూడా ఆరుద్ర నక్షత్రం మీద స్థితి పొందడం జరిగింది. ఆరుద్ర నక్షత్ర అధిపతి రాహువు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమానికి ఉన్న కారకత్వాల్లో చీటింగ్ కూడా ఒక కారకత్వం. ఇక్కడ రాహువు పురుషుల జీవిత భాగస్వామి కారకుడైన శుక్రుడితో పాటుగా ఆరు పదకొండు అధిపతి అయిన కుజుడితో కలిసి అష్టమ స్థానంలో ఉండడం జరిగింది. మూడు గ్రహాలు కూడా ఆశకు సంబంధించినవే. ఈ మూడు గ్రహాలు ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాయి. శుక్రుడు రాహువు శ్రవణ నక్షత్రం మీద ఉండడం జరిగింది. ఈ శ్రవణ నక్షత్ర అధిపతి చంద్రుడు కన్యారాశిలో ఉన్నాడు. అనగా పెండింగ్ కర్మ జాతకుడి భార్య చెప్పకుండా ధనం తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. రెండో పాయింట్, జీవిత భాగస్వామి అయిన శుక్రుడు శ్రవణ నక్షత్రం అనగా చంద్రుడి నక్షత్రం. ఈ చంద్రుడు మాతృకారకుడై మాతృస్థానంలో ఉండడం జరిగింది. ఈ మాతృస్థానమైన నాలుగో స్థానం కన్యారాశి. ఈ కన్యారాశి కాలచక్రంలో ఆరవ స్థానం. జాతకుడి భార్య జాతకుని దగ్గర ఉన్నంతసేపు తల్లి గురించి అసత్యపు మాటలు కంప్లైంట్ ఇవ్వడం జరిగేది. మూడవ ఫలిత నిర్ధారణకు వచ్చేసరికి ఈ జాతకుడికి ఎడ్యుకేషన్ సమయంలో శారీరక ప్రేమ వ్యవహారాలు జరిగాయి. ఇక్కడ పంచమాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ అష్టమ స్థానంలో శ్రవణ నక్షత్రం చంద్రుడి నక్షత్రం అనగా రెండో అధిపతి నక్షత్రం మీద ఉన్నాడు. ఈ చంద్రుడు నాలుగో స్థానంలో కన్యారాశిలో ఉన్నాడు. కుజుడు దేహకారకుడు, రాహువు మాయ మరియు అష్టమాధిపతి అయిన శని కామత్రికోణమైన సప్తమ స్థానంలో ఉండడం జరిగింది. ఆ సప్తమాధిపతి గురువు లగ్నంలో ఉండడం జరిగింది కాబట్టి ఫలితం డబుల్ కన్ఫర్మేషన్.
లగ్నం మిథునం కూడా.
నాలుగవ పాయింట్, జాతకుడు కాలభైరవ మంత్రాన్ని జపిస్తుంటాడు. ఇక్కడ లగ్నం పడిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రము, గురువు ఉన్న నక్షత్రం కూడా ఆరుద్ర నక్షత్రమే. ఈ ఆరుద్రాధిపతి అష్టమ స్థానంలో ఉండడం జరిగింది. అదేవిధంగా వాక్స్థానమైన ద్వితీయ స్థానంలో కేతువు ఉన్నాడు. ఈ కేతువు వృశ్చిక రాశికి అధిపతి కారణంగా కాలభైరవ మంత్రాన్ని జపించడం జరిగింది. ఇప్పుడు చివరిది మరియు ఐదవ ప్రిడిక్షన్ ఏమిటంటే, జాతకుడు మౌత్ ఫ్రెషనర్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాడు. మొదటి నాలుగు ఫలితాలు నేను తెలిపినవి. ఈ ఐదవ ప్రశ్న మాత్రం ఆ జాతకుడు అడిగాడు. మనకి ద్వితీయ స్థానంలో కేతువు ఉన్నాడు. ఈ ద్వితీయ అధిపతి కన్యారాశిలో హస్త నక్షత్రం మీద ఉండడం జరిగింది. మనకి ఆహారం సంబంధించిన బిజినెస్ మౌత్ ఫ్రెషనర్ అంటే ఇక్కడ కేతు రెండో స్థానంలో ఉన్నాడు ఆశ్లేష నక్షత్రం మీద. ఇక్కడ ఒక కాంబినేషన్ కాదు, చాలా ఉన్నాయి. లగ్నాధిపతి బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల బిజినెస్ చేయాలనుకోవడం కూడా ఒక కారణం. మౌత్ ఫ్రెషనరే ఎందుకంటే ఇక్కడ కేతు రెండో స్థానంలో ఉండడం అనేది ఒక కారణం. నోటిలో పళ్ళ మధ్య జరిగే ప్రక్రియ కేతు ఆశ్లేష నక్షత్రం మీద కూడా ఉండడం జరిగింది.